మేమంతా సిద్ధం అనే యాత్రలో భాగంగా వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఉన్నారు ప్రస్తుతం. ఈరోజు కావలి బహిరంగ సభ వేదిక మీద నుంచి కూడా ప్రసంగించి నెల్లూరు పార్లమెంటు పరిధిలో వచ్చే అభ్యర్థులందరినీ కూడా పరిచయం చేసుకుంటూ అఖండ మెజారిటీతో గెలిపించండి అని చెప్పి ప్రజలకు సీఎం గారు రిక్వెస్ట్ చేశారు, పిలిపించారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో జగన్మోహన్ గారితో కలిసి ఒక అతను దిగినటువంటి ఫోటో బాగా సర్క్యులేట్ అవుతుంది. ఎవరా అని చూస్తే ఆ ఫోటో సర్క్యులేట్ అవుతుంది, దానికి కొన్ని క్యాప్షన్స్ కూడా జోడించి మరీ సర్క్యులేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ను ట్రోల్ చేసిన వాళ్ళే, జగన్ మీద వ్యతిరేకంగా స్కిట్లు రన్ చేసిన వాళ్ళే ఈరోజు జగన్తో సెల్ఫీ కోసం పోటీ పడుతున్నారు. అదే జగన్ స్పెషల్ అని చెప్పి కొన్ని క్యాప్షన్స్ అన్నీ జోడించుకుంటూ మరి ఒక పిక్కు సర్క్యులేట్ అవుతుంటే ఎవరా అని చూస్తే ఎవరో జబర్దస్త్ ఆర్టిస్ట్ అట, నెల్లూరు, ఆ పేరు అదే రియాజ్ అట. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జబర్దస్త్ అంటేనే అది ప్రసారమయ్యే ఛానల్ దగ్గర నుంచి, ఆ ప్రోగ్రాం నిర్వాహకుల దగ్గర నుంచి, అందులో ఉన్న ఈ కమెడియన్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్రోల్ చేయడం అంటే, వ్యతిరేకంగా స్కిట్లు చేయడం అంటే ఏం మరి వాళ్ళకి ఎక్కలేని ఎనర్జీ వస్తూ ఉంటుంది. బహుశా అందులో భాగంగానే ఈయన కూడా అలాగే చేసినట్లున్నారు. తర్వాత ఇంతకు ముందు కూడా వైసీపీ ఫ్యాన్స్, జగన్ గారి ఫ్యాన్స్ ఒక రేంజ్లో ఈ జబర్దస్త్ రియాజ్ అనే అతన్ని అంటుకుంటే తర్వాత దిగొచ్చి క్షమాపణలు చెప్పారు. ఆయన జబర్దస్త్ స్కిట్లేసి ఎంత పాపులర్ అయ్యారో తెలియదు కానీ జగన్ ఫ్యాన్ చేసినటువంటి ట్రోల్స్ ద్వారా అయితే ఫుల్ పాపులర్ అయ్యారు. ఆ తర్వాత ఆయన జనసేన పార్టీలో ఏమంటారు ఎలక్షన్ జరిగినప్పుడు, స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగినప్పుడు నెల్లూరు వార్డు నంబర్ థర్టీ నుంచి కార్పొరేటర్గా పోటీ చేశారు. ఎన్నో మరి పన్నెండు పదమూడు ఓట్లు వచ్చినట్లున్నాయి అప్పుడు, కానీ ఫుల్ ట్రోల్ చేశారు వైసీపీ వాళ్ళు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి డెవలప్మెంట్ చాలా బాగుంది, క్షేత్రస్థాయిలోకి వెళ్ళిన తర్వాత నాకు బాగా తెలిసి వచ్చింది, సో మంచి చేసే వాళ్ళ వైపు నిలబడడం ధర్మం, న్యాయం అని ఎట్టకేలకు చివరికి వైసీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర దివ్యాంగుల కమిటీ ఏదైతే ఉందో దానికి ఆ నెల్లూరు దానికి సంబంధించి చైర్మన్గా కూడా ఇతన్ని నియమించినట్టున్నారు. సిద్ధం సభ వేసుకొని వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగారు. సో ఇది ఆ క్యాప్షన్ జోడించుకుంటూ బాగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా. అండ్ ఆఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా జనసేన పార్టీ వాళ్ళు విమర్శలు కూడా సర్వసాధారణం అనుకోండి. ఎనీహౌ మొత్తం మీద అయితే ఈరోజు నెట్టింట బాగా హల్చల్ చేస్తున్నటువంటి పిక్చర్ ఇది.